khammam జిల్లా రైతుల వరప్రదాయిని సీతారామ ప్రాజెక్టును డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని గత కేసీఆర్ ప్రభుత్వం అంచనా వేసినప్పటికీ ఇంతవరకు పనులు పూర్తి కాలేదు. దీంతో ప్రాజెక్టును పూర్తి చేసి మహబూబాబాద్, వరంగల్ జిల్లాలకు గోదావరి నీటిని అందించడం కోసం పక్కా ప్రణాళికలతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని మంత్రులు తెలిపారు. ఇక సీతారామ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి మా khammam ప్రతినిధి శ్రీధర్ మరింత సమాచారం అందిస్తారు.
khammam జిల్లాను సస్యశ్యామలం చేయాలనే సంకల్పంతో నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఐదులో ఇందిరా రాజీవ్ ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ అనేది ఒకటి చేపట్టాలని, భద్రాచలం మరియు khammam జిల్లాలను సస్యశ్యామలం చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కొంత ఆలస్యం అయిపోయింది. తర్వాత రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పదహారులో ఈ యొక్క ఈ రా రాజీవ్ మరియు ఇందిరా సాగర్ యొక్క ప్రాజెక్టు యొక్క స్వరూపాన్ని మార్చి దానిలో మార్పులు తీసుకొచ్చి సీతారామ ప్రాజెక్టు అనేటువంటి నామకరణ చేసి సుమారు ఏడు వేల ఐదు వందల కోట్లతో ఈ యొక్క ప్రాజెక్టుని నిర్మాణానికి సిద్ధం చేశారు. కాకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి కరోనా పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాజెక్టు ఆలస్యమైంది. అనేక అడ్డంకులు కూడా వచ్చాయి. మొదటి నుండి కూడా ఫారెస్ట్ కావచ్చు, పర్యావరణం కావచ్చు, వీటికి సంబంధించినవి. ఆ తర్వాత జరిగినటువంటి యొక్క పరిణామ క్రమంలో ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు ముందుకు పోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రైతులు మరియు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి స్థానిక మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క ప్రాజెక్టు ఎందుకు ఆలస్యమైంది, ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి యొక్క భావంతో ఈరోజు ఇదే ప్రాంతంలో పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇస్తూ దీనికి సంబంధించినటువంటి మొత్తం పరిశీలించాలని చెప్పి ఇక్కడికి ఈ యొక్క ప్రాంతాన్ని చేరుకోవడం జరిగింది. అయితే మొత్తం ఈ యొక్క ప్రాజెక్ట్ని నాలుగు పంప్ హౌజులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీన్ని మొత్తం పద పదహారు ప్యాకేజీలో దీన్ని సిద్ధం చేయాలని చెప్పి ప్రణాళిక రూపొందించారు. మొదటి ప్యాకేజీలో భాగంగా కొత్తగూడెం అంటే ఈ యొక్క ప్రాంతం నుండి కొత్తగూడెం ప్రాంతం వరకు ఉన్నటువంటి నూట పద్నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క కాలువ నిర్మాణం చేయడం జరిగింది. రెండవ ప్రాజెక్టు కింద సత్తుపల్లి సత్తుపల్లి ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ యొక్క సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి టెన్నల్ కావచ్చు, పంప్ హౌస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ చివరి ప్రాజెక్టుగా మనకు పాలేరు పాలేరులో ఉన్నటువంటి ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుండి దీన్ని మహబూబాబాద్ జిల్లాకు కూడా పంపవలసిన ఏర్పాటు చేశారు. అయితే మొత్తం మీద చూసినప్పుడు ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి చేసినటువంటి ఏర్పాట్లు నత్తనడకన నడుస్తున్నాయని, ప్రాజెక్టు వ్యయం కూడా అంటే అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కావచ్చు, ప్రాజెక్టుల యొక్క వ్యయం కూడా ఎక్కువగా పెరుగుతుందని, అసలు ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందనే భావంతో ఈరోజు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్కు ఈ యొక్క కేంద్రానికి చేరుకున్నారు. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో శ్రీధర్, brk news, khammam.